ఓహో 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 పావురమా వయ్యారి పావురమా, ఓహో ఓహో పావురమా వయ్యారి పావురమా, మా వారి అందాలు నీవైనా తెలుపుమా, మా వారి అందాలు నీవైనా తెలుపుమా, ఓహో ఓహో పావురమా వయ్యారి పావురమా. మనసు మధురమైనది, మమతలు నిండినది, సొగసునే నెరుగనిది చూడాలని ఉన్నది. మనసు మధురమైనది, మమతలు నిండినది, సొగసునే నెరుగనిది చూడాలని ఉన్నది. అరువుగా నీ కనులు కరుణతో ఇవ్వగలవా, అరువుగా నీ కనులు కరుణతో ఇవ్వగలవా, కరువు తీర ఒక్కసారి కాంతునమ్మ వారిని. ఓహో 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 పావురమా వయ్యారి పావురమా. వలపు కన్న తీయని పలుకులు వారివి, తలచుకున్న చాలును పులకరించునా మేను. వలపు కన్న తీయని పలుకులు వారివి, తలచుకున్న చాలును పులకరించునా మేను. మగసిరి దొరయని మరునికి సరియని, మగసిరి దొరయని మరునికి సరియని, అందరూ అందురే అంత అందమైన వారా. ఓహో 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 పావురమా వయ్యారి పావురమా. అందరి కన్నులు అయ్యగారి మీదనే దిష్టి తగలగలవని తెలిపిరమ్మ కొందరు. అందరి కన్నులు అయ్యగారి మీదనే దిష్టి తగలగలవని తెలిపిరమ్మ కొందరు. విన్నది నిజమేనా అల్లిన కథలేనా, అన్నది నిజమేనా అల్లిన కథలేనా, కన్నులున్న నీవైనా ఉన్న మాట చెప్పుమా. ఓహో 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 పావురమా వయ్యారి పావురమా.
మా వారి అందాలు నీవైనా తెలుపుమా, మా వారి అందాలు నీవైనా తెలుపుమా. ఓహో ఓహో పావురమా వయ్యారి పావురమా.